దేవుడు తలుచుకుంటే వేళ్లతో సహా పెళ్ళగించేస్తాడు నిన్ను. దేవుడు తలుచుకుంటే నీ కుటుంబం కుటుంబం మొత్తం లేపేస్తాడు దేవుడు. అందుకే ఎలా ఉండాలంటే దేవుడి దగ్గర భయం. క్షమించి తండ్రి, నాయనా తప్పు అయిపోయింది నాయనా, అయ్యా క్షమించి నాయనా, అయ్యా మీరే సర్వాధికారి తండ్రి, అలా ఉండాలి దేవుడి దగ్గర. ఏ నేను చాలా గొప్పోణ్ణి, ప్రజా ఓటర్లు నా దేవుళ్ళు అనుకుని నువ్వేమైనా కొంచెం పొర్ర పొగరెక్కావా, వెర్రవీగావా, నీకెలా నీ పొగరు దించాలో దేవుడు ఆల్రెడీ డిసైడ్ చేసేసాడు. పాపం ఈరోజు మిగతా పార్టీలు వారందరూ ఏం గోల పెడతారో తెలుసండి. అదిగోండి బీజేపీ వాళ్ళు ఆ మిషన్లు, ఆ ఈవీఎం మిషన్లు మొత్తం ట్యాంపరింగ్ చేసేస్తున్నారండి, ఎక్కడ నొక్కినా సరే బీజేపీలకు పడిపోతుంది, ఎక్కడ నొక్కినా బీజేపీలకు పడిపోతుంది, ఇదంతా మతలబు చేసేస్తున్నారండి, వాళ్ళే గెలిచేస్తారేమో అని భయపడిపోతుంటారు చాలామంది. మొన్న ఎవరో నాతో అంటే నేను అదన్నరే, పిచ్చోళ్ళారా భయపడకండారా, మనిషి నమ్ముకున్న టెక్నాలజీని, అవునా? నిజంగా వాళ్ళు ఒకవేళ అటువంటి తప్పుడు పని చేశారనుకోండి, ఈవీఎం మెషిన్లే ట్యాంపరింగ్ చేసి ఎక్కడ నొక్కినా వాళ్ళు అనుకున్న పార్టీ గుర్తుకే పడిపోయేటట్లుగా, లేదా భారతీయ జనతా పార్టీకే పడిపోయి అధిక సీట్లు వచ్చేసేటట్టుగా ఒకళ్ళు పెట్టారనుకోండి మిషనరీ, ఓకే అంతా బాగానే ఉంది అనుకున్నట్లుగా మొత్తం ఓట్లన్నీ అయిపోయి ఎప్పుడు తెలుస్తుంది ఈ విషయం? కౌంటింగ్ రావాలి కదా. అప్పుడు అందరి మధ్యన సీసీ కెమెరాల మధ్యన మిషన్లు ఓపెన్ చేస్తారు. అప్పుడు మిషన్లు ఓపెన్ చేస్తే నీకున్న టెక్నాలజీతోనే నువ్వు కృత్రిమంగా ఏమండి ఎక్కడి నుంచో ఆపరేట్ చేసి ఓటింగ్ వేసేసి మార్చేసే జ్ఞానం నీకుంటే, ఒరే తాతకు దగ్గులు నేర్పించకరా, నీకన్నా ముసలోడు ఉన్నాడు పైన ఒకడు, ఎవరు? దేవుడు. నువ్వు ఇప్పే టైంకి ఏమవుతుందో తెలుసా? నువ్వు ఎక్కడ ఓటు పడమని చెప్పినా దేవుడు ఏ పార్టీకి ఓటు నిర్ణయించాడో అక్కడ లెక్కలన్నీ తారుమారు, టక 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 క్యాలిక్యులేటర్ తప్పు అయిపోయినట్టుగా. వాళ్ళు ఓపెన్ చేశారు, ఇదేంటి బీజేపీకి రావాల్సింది ఎక్కడ పడిపోయేంటి, ఎందుకు అయిపోయింది ఇలాగా? మార్చడానికి లేదు ఇక్కడ, ఎందుకంటే ఓటింగ్ కౌంట్ సీసీ కెమెరాలు ఉన్నాయి అక్కడ, ఏమైనా తేడా జరిగితే మొత్తం ప్రజల్లో తిరుగుబాటు. ఊరుకుంటారు ఏంటంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు, మిగతా వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు. నువ్వే మతలబు చేయడం నేర్చుకున్నప్పుడు దేవుడు చేయలేడా? నీ టెక్నాలజీ ఏమాత్రం దేవుడి దగ్గర మార్చేయగలడు. కనుక మీరు ఎప్పుడు ధైర్యంగా ఉండండి. ఏంటి ఓటింగ్ మిషన్లు తప్పు అయితే అవనివ్వండి, ఓటర్లని రిగ్గింగ్లు చేయనివ్వండి, ఏ అంటే చేయనివ్వండి అంటే నేను దాన్ని సహకరించమని చెప్పట్లేదు. ఒకవేళ వాళ్ళు తప్పుడుగా దొంగ దొంగ విధానంలో ఒకళ్ళు చేసినా దేవుడు అనుకున్న పార్టీ అధికారంలోకి వస్తుంది. ఎందుకంటే ఆయన నిర్ణయించాలి. ఆడు మంచోడు రావాలన్నా దొంగోడు సింహాసనం మీదకి రావాలన్నా, ఎందుకంటే సింహాసనం మీద దొంగోడు కూడా వచ్చారు, అవునా? యెరోబాము మంచోడేంటి? ఏమన్నా దొంగోడాడు, నీచుడు, దుర్మార్గుడు. మరి ఇప్పుడు తర్వాత వచ్చినాడు ఎవడు? బయెషా. ఈడెవడు? వీడొక పచ్చి దుర్మార్గుడు. ఇలా ఎంతోమంది ఇస్రాయేలుల్లోను యూదుల్లోను ప్రపంచ ప్రజలు. ఏమంటే నార్త్ కొరియాలో కిమ్ గాడు ఉన్నాడండి. ఎందుకున్నాడు? ఆడు ఎందుకున్నాడు?
ఆ దేవుడే నిలబెట్టాడు నన్ను. ఆడొక నియంతైనా ఒక పిచ్చోడైనా ఒరు నువ్వు ఉండరా, ఎందుకంటే వాళ్ళ దేశంలో చాలా కొన్ని మంచి ఉన్నాయండి నియంత్రణలు. అక్కడ మళ్ళా సోషల్ మీడియా అంతా పనిచేయదండి, తెలుసు కదా మీరు నార్త్ కొరియా కోసం వినే ఉంటారు. అక్కడ ప్రభుత్వం ద్వారా నడుపబడే ఆరేడు ఛానళ్ళే ఉంటాయటండి అంతే. మనకెన్ని ఉంటాయండి? తొమ్మిది వందల పైన ఛానళ్ళు ఉన్నాయండి. అన్ని చేతల ఛానళ్ళు అంటే బూతులే. సోషల్ మీడియా ఇప్పుదే బూతులే, అన్నీని అన్నీ బూతులు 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 బూతులు. కానీ కొరియాలో బూతులు లేవు. అవునండి, అక్కడ ఎవడ పడితే ఫోన్లు ఏది పడితే అది వాడడానికి లేదండి, ఏది పడితే తప్పుడు చూడడానికి లేదండి. ఒకవేళ నువ్వు రహస్యంగా ఎక్కడైనా తెచ్చినా నీ కాళ్ళు చేతులు ఎరగొట్టి నరికేసి లోపలేసేస్తాను నన్ను. మరి అలాంటి చట్టాలు మంచివి అంటారా? మంచివే. కొంతమంది అధికారులు కఠినమైన నిర్ణయాలు తీసుకొని అధికారంలోకి వచ్చారు అంటే అది కూడా దేవుని సంకల్పంలో ఒక భాగం. పుతిన్ గాడు ఈరోజు రష్యాకున్నా, అమెరికాలో ఈరోజు ఎవరు పరిపాలిస్తున్నా, రాబోయే రోజుల్లో ఎవరు ఎక్కడ ఎప్పుడు పరిపాలించినా అధికారాలన్నీ దేవుని వలన సెట్ చేయబడ్డాయి. అంటే ఈసారి అమెరికాకు తొక్క తీసేవాడు వీడే కనుక వీడే రావాలి. ఈసారి కొరియా ప్రజలకు సరిగ్గా బుద్ధి చెప్పేవాడు వీడే. ఎందుకంటే ప్రపంచ దేశాలు వాడిని చూసి భయపడతారు, అమ్మ వీడు సామాన్యుడు కాదురా బాబు, వీడి దగ్గర మిసైల్స్ ఉన్నాయి, ఏ రోజైనా దాన్ని ప్రయోగించేస్తే అగ్రరాజ్యాలు భయపడుతున్నాడు నార్త్ కొరియా వాడికి, కిమ్ముగడికి. ఎందుకు ఎందుకు తిక్కలోడు కనుక. ఆ తిక్కలోడు మరి ఎందుకు వచ్చాడు అధికారంలోకి? దేవుడు వల్ల కలిగిన తప్ప ఎవడు అధికారిగా ఉండలేడు. ఇది బైబిల్, ఇది నిజం బైబిల్ అండి ఇది. అంటే ఆయా దేశాల్లో ఉన్న మూర్ఖులకు, ఆయా దేశంలో ఉన్న క్రూరులకు సరైన విధానంలో బుద్ధి చెప్పడానికి ఆయా ప్రాంతాల్లో ఆయా అధికారులైన వాళ్ళు దేవుడు నియమించాడు. దేవుడు నియమించాడు. అందుకే ఎంత ఒకటి మాట చదువుకున్నాం కదండి, దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో, ఆయా రాజ్యముల పైన మనుష్యులను ఆయన నియమించుచున్నాడు. దేవుడు నియమిస్తున్నాడు, అపాయింట్ అపాయింట్మెంట్ దేవుడు ఇస్తున్నాడట. ఎంత ఖచ్చితమండి బైబిల్ అంటే. రేపు ఎలక్షన్స్లో కేంద్ర ప్రభుత్వం ఎవరు రాబోతున్నారో, రాష్ట్ర ప్రభుత్వం ఎవరు రాబోతున్నారో దేవుడు నిర్ణయించేశాడు. అంటే ఎవరు వస్తే ఎవరికి బుద్ధి కలుగుతుందో, ఎవరు వస్తే ఎవరికి మంచి జరుగుతుందో వారు వారు చేసిన పాపాలను బట్టి తగిన లెక్కను దేవుడు తేల్చబోతున్నాడు. ఇప్పుడు చెప్పండి, అధికారంలోనికి వచ్చేదెవరు, రప్పించేదెవరు? ఓటర్ దేవుళ్ళు కారు, ఓటర్లందరిపైన ఉన్న దేవుడు. దేవుడే అధికారులు నియమించుచున్నాడు. <laughs>